నమస్తే సార్ నా పేరు ఉమరాలు శ్రీనివాసరావు అండి నేను గత పది సంవత్సరాల నుంచి ఫర్నిచర్ షాప్ నడుపుతున్నానండి అలాంటి అలాంటిది ఆరు సంవత్సరాల కిందట ఎన్ఆర్పేటలో ఉన్న మొన్న అక్కినాని శ్రీనివాసరావు ఇంట్లో నేను గోడౌన్ అద్దెకి తీసుకున్నానండి నెలకి ఆరు వేలు చొప్పున అద్దె చెల్లిస్తున్నానండి అండి అలాంటిది ఈరోజు సాయంత్రం నాకు ఏడు గంటల సమయంలో రెండు తెలిసిన వాళ్ళు ఫోన్ చేశారండి మీ గోడౌన్లో పడిపోతుంది ఫర్నిచర్ తగలబడిపోతుంది ఫోన్ చేశారండి అంతే అందుకని నేను ఉంటాబట్టి వచ్చానండి వచ్చి చూసేటికి మొత్తం పోలీసు వాళ్ళంతా మంటలు ఆర్పేశారండి పంటల ఆర్ పేసి నువ్వు ఏమేమి కాలిపోయినా చూసి బయటకు వచ్చేటప్పటికి అక్కడ మహిళా కార్యకర్తలు అట్టేపు నన్ను రోడ్ సైడ్ వెళ్ళారండి తర్వాత ఫర్నిచర్ నా కంప్లైంట్ కాలిపోయిన దాని నిమిత్తం పీటోన్ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారండి కానీ అక్కడ కాలిపోయిన ఫర్నిచరు నా కార్యాలయం సంబంధించిన మాత్రమేనండి అది వేరే సాక్షి కార్యాలయం కానీ వేరే వాళ్ళకి కానీ ఎటువంటి సంబంధం లేదండి అది కేవలం నా షాపుకి నా కార్యాలయం సంబంధించిందేనండి దానికోసం నేను ఫీల్టోర్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేశాను కాబట్టి మీరు నాకు న్యాయం చేస్తాను కోరుకుంటున్నానండి నమస్తే అందరికీ నమస్కారం ఈరోజు సాయంత్రం ఏలూరు నచ్చు పేటలో తెలంగాణ వీధిలో ఉన్నటువంటి డెమ్రో సంబంధించినటువంటి వాళ్ళ యొక్క పాత పోవడంలో వాళ్ళు కొంత ఫర్నిచర్ పెట్టుకోవడం జరుగుతుంది ఆ ఫర్నిచర్ తాగలబడటం జరిగింది దాని నిమిత్తం అదే సమయానికి అక్కడ ఉన్నటువంటి దగ్గరలో ఉన్న పోలీసు సిబ్బంది పేరు దాన్ని ఆపేయడం జరిగింది ఈ లోపల అక్కడ కొంత దూరంలో ఉన్నటువంటి ఈ గతం నుంచి ఈ గత వారం రోజుల మూడు రోజుల నుంచి సాక్షి విషయంలో వచ్చినటువంటి విషయమే నిరసన తెలియజేయడానికి వచ్చిన జరిగింది అంతేకాని సాక్షి కార్యాలయానికి నిప్పు పెట్టడం కాని వారి ఫర్నిచర్ తరలిపెట్టడం కానీ ఏ విధంగా కూడా జరగలేదు ఇది కేవలం డమ్రోకు సంబంధించిన ఉంగరావు శ్రీనివాసరావు గారి యొక్క పాత గోడౌన్ లో ఉన్నటువంటి పాత ఫర్నిచర్ దగ్గర మంటకు రావడం జరిగింది ఆ మంటలు ఏదో విధంగా వచ్చినాయి ఏ విధంగా వచ్చినాయి అనే దాని మీద ఆలోచిస్తున్నాము అంతేగాని సాక్షి కార్యాలయాన్ని కానీ సాక్షి లో పనిచేసే విరుసభి కానీ ఇటువంటి ఇది కలగలేదు పూర్తిస్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు తరగకుండా చేశాం అదేవిధంగా ఏదైతే అక్కడ నిరసనలు జరపడానికి వచ్చిన వ్యక్తులు కూడా ఆ సమయానికి ఆ యొక్క ప్రదేశానికి సుమారుగా రెండు వందల కిలో రెండు వందల మీటర్లు దూరంలో ఉండటం కూడా జరిగింది కాబట్టి ఈ విషయాన్ని గమనించి ఎవరు కూడా ఈ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి పక్కలు కానీ వర్గ వైభవలు కాని వివిధ వర్గాల మధ్య ఎటువంటి అభద్రతాతభావం కలిగించే విషయాలు గానీ ప్రచారం చేయొద్దని మనం చేస్తున్నాం అట్లా కాకుండా సోషల్ మీడియా వేదికగా మీ ఇష్టం వచ్చినట్టుగా ప్రచారం చేసి సమాజానికి హాని కలిగే విధంగా వర్గ వైమిషాలు పెంచే విధంగా గనక చేస్తే వారిపైన తగిన చర్యలు తీసుకుంటామని ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం నమస్తే సార్ నా పేరు ఉంగాల్ శ్రీనివాసరావు అండి నేను గత పది సంవత్సరాల నుంచి ఫర్నిచర్ షాప్ నడుపుతున్నానండి అలాంటిది ఆరు సంవత్సరాల కిందట ఎన్ఆర్పేటలో ఉన్న మొన్న అక్కినేని శ్రీనివాసరావు గారి ఇంట్లో నేను గూడవ అద్దెకి తీసుకున్నానండి నెలకి ఆరు వేలు చొప్పున అద్దె చెల్లిస్తున్నానండి అలాంటిది రోజు సాయంత్రం నాకు ఏడు గంటల సమయంలో రెండు తెలిసిన వాళ్ళు ఫోన్ చేశారండి మీ గొడౌన్లో తగలబడిపోతుంది ఫర్నిచర్ తగలబడిపోతుంది ఫోన్ చేశారండి అంతే అందుకని నేను ఒకటా ఒకటి వచ్చానండి వచ్చి చూసేట మొత్తం పోలీసు వాళ్ళంతా మంటలు ఆర్పేశారండి మంటలు ఆర్పేసి నేను ఏమేమి కాలిపోయిన చూసి బయటకు వచ్చేటప్పటికి అక్కడ మహిళా కార్యకర్తలు అటు నన్ను రోడ్ సైడ్ వెళ్ళారండి తర్వాత ఫర్నిచర్ నా కంప్లైంట్ కాలిపోయిన దాని నిమిత్తం క్రీటోర్ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారండి కానీ అక్కడ కాలిపోయిన ఫర్నిచరు నా కార్యాలయానికి సంబంధించిన మాత్రమేనండి అది వేరే సాక్షి కార్యాలయం కానీ వేరే వాళ్ళకి కానీ ఎటువంటి సంబంధం లేదండి అది కేవలం నా షాపుకి నా కార్యాలయం సంబంధించిందేనండి దానికోసం నేను ఈరోజు క్రీటోర్ పోలీస్ స్టేషన్కి వచ్చి క్లియర్ చేశాను కాబట్టి మీరు నాకు న్యాయం చేస్తామని కోరుకుంటున్నారండి నమస్తే అండి అందరికీ నమస్కారం ఈరోజు సాయంత్రం ఏలూరు నర్సింరావు పేటలో జగన్మోహన్ రావు వీధిలో ఉన్నటువంటి డెమ్రో సంబంధించినటువంటి వాళ్ళ యొక్క పాత పోవడంలో వాళ్ళు కొంత ఫర్నిచర్ పెట్టుకోవడం జరుగుతుంది ఆ ఫర్నిచర్ తాగలబడటం జరిగింది దాని నిమిత్తం అదే సమయానికి అక్కడ ఉన్నటువంటి దగ్గరలో ఉన్న పోలీసు సిబ్బంది పేరు దాన్ని ఆర్పేయడం జరిగింది ఈ లోపల అక్కడ కొంత దూరంలో ఉన్నటువంటి ఈ గతం నుంచి ఈ గత వారం రోజుల మూడు రోజుల నుంచి సాక్షి విషయంలో వచ్చినటువంటి విషయం నిరసన చేయడానికి వచ్చిన జరిగింది అంతేగాని సాక్షి కార్యాలయానికి నిప్పు పెట్టడం కానీ వారి ఫర్నిచర్ తగబెట్టడం కానీ ఏ విధంగా గుర్తు జరగలేదు ఇది కేవలం డమ్రోకు సంబంధించిన ఉంగరావు శ్రీనివాసరావు గారి యొక్క పాత గోడౌన్లో ఉన్నటువంటి పాత ఫర్నిచర్ దగ్గర మా మంటలు రావడం జరిగింది ఆ మంటలు వచ్చినాయి ఏ విధంగా వచ్చినాయి దాని మీద ఆలోచిస్తున్నాము అంతేగాని సాక్షి కార్యాలయాన్ని కానీ సాక్షి రోగం పనిచేసే విరిసెబ్బి కానీ ఇటువంటి ఇది కలగలేదు పూర్తిస్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చేశాం అదేవిధంగా ఏదైతే అక్కడ నిరసన జరపడానికి వచ్చిన వ్యక్తులు కూడా ఆ సమయానికి ఆ యొక్క ప్రదేశానికి సుమారుగా రెండు వందల రెండు వందల మీటర్లు దూరంలో ఉండటం కూడా జరిగింది కాబట్టి ఈ విషయాన్ని గమనించి ఎవరూ కూడా ఈ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి పుకాలు కాని వర్గ వైభవలు కానీ వివిధ వర్గాల మధ్య ఎటువంటి అభద్రతాభావం కలిగించే విషయాలు గానీ ప్రచారం చేయొద్దని మనం చేస్తున్నాం అట్లా కాకుండా సోషల్ మీడియా వేదికగా మేము ఇష్టం వచ్చినట్టుగా ప్రచారం చేసి సమాజానికి నమస్తే సార్ నా పేరు ఊంగల్ శ్రీనివాసరావు అండి నేను గత పది సంవత్సరాల నుంచి ఫర్నిచర్ షాప్ నడుపుతున్నానండి అలాంటిది ఆరు సంవత్సరాల కిందట ఎన్ఆర్పేటలో ఉన్న నక్కినేని శ్రీనివాసరావు గారి ఇంట్లో నేను గోడ అద్దెకి తీసుకున్నానండి నెలకి ఆరు వేలు చొప్పున అద్దె చెల్లిస్తున్నానండి అలాంటిది ఈ రోజు సాయంత్రం నాకు ఏడు గంటల సమయంలో రెండు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేశారండి మీ గొడౌన్లో తగలబడిపోతుంది ఫర్నిచర్ తగలబడిపోతుంది ఫోన్ చేశారండి అంతే అందుకని నేను ఉంటాబట్టి వచ్చానండి వచ్చి చూసేటకి మొత్తం పోలీసు వాళ్ళంతా మంటలు ఆర్పేశారండి మంటలు ఆర్పేసి నేను ఏమేమి కాలిపోయిన చూసి బయటకు వచ్చేటప్పటికి అక్కడ మహిళా కార్యకర్తలు అటే నన్ను రోడ్ సైడ్ వెళ్ళారండి తర్వాత ఫర్నిచర్ నా కంప్లైంట్ కాలిపోయిన దాని నిమిత్తం పీటోర్ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారండి కానీ అక్కడ కాలిపోయిన ఫర్నిచరు నా కార్యాలయం సంబంధించిన మాత్రమేనండి అది వేరే సాక్షి కార్యాలయం కానీ వేరే వాళ్ళకి కానీ ఎటువంటి సంబంధం లేదండి అది కేవలం నా షాపుకి నా కార్యాలయం సంబంధించినదేనండి దానికోసం నేను ఈరోజు పీటోర్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేశాను కాబట్టి మీరు నాకు న్యాయం చేస్తామని కోరుకుంటున్నారండి నమస్తే సాయంత్రం ఏలూరు నర్సింరావుపేటలో జగన్మోహన్ రావు వీధిలో ఉన్నటువంటి డెమ్రో సంబంధించినటువంటి వాళ్ళ యొక్క పాత గూడవలో వాళ్ళు కొంత ఫర్నిచర్ పెట్టుకోవడం జరుగుతుంది ఆ ఫర్నిచర్ తాగబడటం జరిగింది దాని నిమిత్తం అదే సమయానికి అక్కడ ఉన్నటువంటి దగ్గరలో ఉన్న పోలీస్ సిబ్బంది తేలి దాన్ని ఆపియడం జరిగింది ఈ లోపల అక్కడ కొంత దూరంలో ఉన్నటువంటి గతం నుంచి ఈ గత వారం రోజుల మూడు రోజుల నుంచి ఈ సాక్షి విషయంలో వచ్చినటువంటి విషయం నిరసన చేయడానికి వచ్చిన జరిగింది అంతేగాని సాక్షి కార్యాలయానికి నిప్పు పెట్టడం కానీ వారి ఫర్నిచర్ తగబెట్టడం కానీ ఏ విధంగా జరగలేదు ఇది కేవలం డమ్రోకు సంబంధించిన ఉంగరావు శ్రీనివాసరావు గారి యొక్క పాత గోడౌన్లో ఉన్నటువంటి పాత ఫర్నిచర్ దగ్గర మా మంటలు రావడం జరిగింది ఆ మంటలు ఏదో విధంగా వచ్చినాయి ఏ విధంగా అనే దాని మీద ఆలోచిస్తున్నాము అంతేగాని సాక్షి కార్యాలయాన్ని కానీ సాక్షి పనిచేసే పనిచేసి పని కానీ ఇటువంటి ఇది కలగలేదు పూర్తిస్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చేశాం అదేవిధంగా ఏదైతే అక్కడ నిరసన జరగడానికి వచ్చిన వ్యక్తులు కూడా ఆ సమయానికి ఆ యొక్క ప్రదేశానికి సుమారుగా రెండు వందల కిలో రెండు వందల మీటర్లు దూరంలో ఉండటం కూడా జరిగింది కాబట్టి ఈ విషయాన్ని గమనించి ఎవరు కూడా ఈ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి పుకాలు కానీ వర్గవయ విషయాలు గానీ వివిధ వర్గాల మధ్య ఎటువంటి భావం కలిగించే విషయాలు గానీ ప్రచారం చేయొద్దని మనం చేస్తున్నాం అట్లా కాకుండా సోషల్ మీడియా వేదికగా మీ ఇష్టం వచ్చినట్టుగా ప్రచారం చేసి సమాజానికి వెళ్ళే విధంగా వర్గవయోవిషయాలు పెంచే విధంగా చేస్తే వారిపై తగిన చర్యలు తీసుకుంటామని ఈ పత్రిక ముఖ్యంగా తెలియజేస్తున్నాం